హలో హాయ్ నమస్తే, welcome back to SR world mana Prayanam. So ఈరోజు మన ఛానల్లో రాగి ముద్దలోకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయే టేస్టీ టేస్టీ నాటుకోడి పులుసుని చేద్దాం. దానికోసం నాటుకోడి పీసెస్లోకి కొంచెం పసుపు, అదేవిధంగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకుని కుక్కర్లో అయితే పెట్టేసి లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని 10 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలి. ఈ లోపల పక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసి ఆనియన్స్ ఇంకా చిల్లీని బాగా ఏగనివ్వాలి. సో ఇవి ఏగే లోపల మనకి 10 విజిల్స్తో కంప్లీట్ అయిన నాటుకోడి పీసెస్ ఈ విధంగా రెడీ అయినవి. సో ఇప్పుడు మనం బాగా ఫ్రై అయిన ఆనియన్స్లోకి తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయాలి. సో ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి మనం ఉడకబెట్టిన నాటుకోడి పీసెస్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో వీటిని దాదాపు 15 నిమిషాల వరకు ఉడకబెడితే ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.